బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరు అత్యాధునిక హంగులతో అంతర్జాతీయ ప్రమాణాలతో సిద్ధమైన విఆర్ హై స్కూల్ను ప్రారంభించిన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దత్తత తీసుకున్న ఆర్ఎస్ఆర్ స్కూల్ ఆధునీకరణ పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి నారా లోకేష్, డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ దత్తత తీసుకున్న మూలాపేట బాలికోన్నత పాఠశాల ఆధునీకరణ పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి నారా లోకేష్. ఘనస్వాగతం పలికిన మంత్రులు పొంగూరు నారాయణ, పొంగూరు శరణి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కలెక్టర్ ఆనంద్. క్లాస్ రూమ్లను సందర్శించి డిజిటల్ విద్యా విధానాన్ని పరిశీలించిన మంత్రి లోకేష్. ప్రతి క్లాస్లో విద్యార్థులతో ఇంటరాక్ట్ అయిన మంత్రి లోకేష్. యువనేతతో ఫోటోలు దిగేందుకు ఆసక్తి చూపిన చిన్నారులు. అర్ధగంట పాటు విద్యార్థులతో సరదాగా గడిపిన మంత్రి నారా లోకేష్. స్కూల్ లైబ్రరీలో పుస్తకాలను పరిశీలించిన మంత్రి లోకేష్. P4 కార్యక్రమానికి ముందుకొచ్చిన పొంగూరు శరణి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, దేవిరెడ్డి సుధాకర్ రెడ్డి, ఎన్సీసీ డైరెక్టర్ రాజులను సత్కరించిన మంత్రి లోకేష్. క్రీడా మైదానాన్ని పరిశీలించి క్రికెట్, వాలీబాల్ ఆడి జోష్ నింపిన మంత్రి లోకేష్.
Which can improve the technical experience.
దాదాపు చాలా కన్ఫ్యూజన్ చేసి.
Lone warrior, lone soldier. ఎవరో క్లాస్ ఉంది ఇది? ఎక్కడ పోయారు అందరూ? బయటకు వెళ్ళిపోయారు. నువ్వు ఏం చేస్తున్నావు? పదేం దేవుడు కదా. ఫ్రెండ్స్ అందరూ ఉంటే నిన్ను ఇక్కడ వదిలేస్తే కరెక్ట్ కాదు కదా. మనం గొడవ పెట్టలేదా? గొడవ పెట్టలేదా? గుడ్. ఏం చెప్పాలనుకున్నా చెప్పు. This is your class, very nice. Me class topper ఎవరు? Who's the topper of your class? Dress బాగుందా? ఫ్యాబ్రిక్ బట్ట బాగుందా? గాలి ఆడుతుందా? ఒక చోట పడట్లేదు. గుడ్. స్టైలిష్ కాలర్ చేయించుకున్నారా? అమ్మ చేపించిందా? ఆ? అమ్మ కుట్టిందా? అమ్మ బయట చేపించిందా? బయట. స్మార్ట్ ఉన్నారా? బాయ్. మన జీవిత ప్రయాణంలో చాలా మంది త్యాగాలు ఉంటాయి, వాళ్ళని గుర్తించేదాన్ని. ఇప్పుడు నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. మళ్ళీ చిన్నప్పుడు నన్ను కొట్టేది, చదవకపోతే కొట్టేది, తినకపోతే కొట్టేది, తప్పు చేస్తే కూడా కొట్టేది. అంటే డిసిప్లిన్ నాకు నేర్పించింది, బాగా చదవాలి, పైకి రావాలి నేర్పించింది. సో గ్రాటిట్యూడ్ అన్న పదం దానికి. ఓకేనా? మీరు ఏ క్లాస్? సెవెంత్ క్లాస్ చేతులు పైకి.
Build strength And supports the digestive system. We are very that the yoga is the present our curriculum. Thank you, sir. Have a nice day.
Thank you. Sir, ninth class.
School నిర్వహణ కష్టమైనప్పుడు రాజావారు, వెంకటగిరి రాజావారు ఒకసారి 20,000 రూపాయలు, ఒకసారి 25,000 ఇచ్చారని చరిత్ర తెలియజేస్తుంది. ఆ తర్వాత 1875లో దీన్ని విఆర్ కళాశాలగా నామకరణం చేశారు. అలాంటి కళాశాలలో నేను యాక్చువల్గా ఇక్కడే హై స్కూల్ 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఇదే స్కూల్లో చదివాను. ఇదే కాలేజీలో ఇంటర్మీడియట్ డిగ్రీ చదవడం జరిగింది. ఇక్కడే 2 సంవత్సరాలు లెక్చరర్లు కూడా పనిచేయడం జరిగింది. అలాంటి స్కూల్ ఆ రోజు 6,800 మంది స్కూల్ ఈ కాలేజీలో ఉండేవాడు. 6,800 మంది నేను చదివేటప్పుడు కానీ నేను ఉద్యోగం చేసేటప్పుడు కానీ ఉండేవాడు.
అన్నా షూటింగ్ అన్నా.
అయితే గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని అస్తవ్యస్తంగా చేసి విద్యా వ్యవస్థని అన్ని విధాలా భ్రష్టు పట్టించడానికి నిదర్శనం ఈ స్కూలే.
అన్నా నారాయణ సార్ మాట్లాడుతున్నారు.
ఇది నెల్లూరు నడిబొడ్డులో ఉంది,
ఆడియో జనరల్ ఆడియో అన్న, జనరల్ ఆడియో.
ఒక పెద్ద క్యాంపస్.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడాలి.
అలాంటి స్కూల్ని గత ప్రభుత్వం మూసేసింది. ఎందుకు మూసేసిందో తెలియదు. అయితే ఎలక్షన్
శాఖ మంత్రి నేను ఫస్ట్ సెకండ్ క్లాస్ పుస్తకాలు చూశా. దాంట్లో ఇంటి పనులంతా ఆడవాళ్ళే చేస్తూనే ఉన్నాయి. నేను మా అధికారులు చెప్పాను, చిన్న వయసులో నాకు పెళ్ళయింది. నేను బ్రహ్మ అమెరికాకి వెళ్ళినప్పుడు ఇంటి పనులు సమానంగా చేశాను, అంటే 50-50. అందుకే ఈరోజు పాఠశాల పుస్తకాల్లో కూడా ఇంటి పనులు 50% మగవాళ్ళు చేసే ఫోటోలు ఉన్నాయి. అంటే మహిళల్ని గౌరవించాలా, అన్నింటిలో మగ సమానం అనేది పాఠశాల నుంచి ప్రారంభించాల లక్ష్యంతో మీ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇంకా ప్రతి సాటర్డే నో బ్యాక్ డే కింద ప్రకటించాం. పిల్లలకి టెక్నాలజీతో అనుసంధానం అనేది, స్పోర్ట్స్, ఫిట్నెస్, యోగా కూడా ఏర్పాటు చేసే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఏకంగా పిల్లలు రేపు నీట్ కానీ జేఈ మెయిన్స్ కానీ ఈ ఎగ్జామ్స్ కొట్టేయడానికి అవసరమైన స్టడీ మెటీరియల్ కూడా ఉచితంగా ప్రభుత్వం అందజేస్తుందని ఈ సభాముఖం మీ అందరూ తెలుపుకుంటూ, ఒక విద్యాశాఖ మంత్రిగా నా లక్ష్యం ఒకటే, యావత్ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ప్రభుత్వ విద్య ఎక్కడ బాగుందంటే దానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఆంధ్రప్రదేశ్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీకే కాదు ఆంధ్ర రాష్ట్రంలో తల్లిదండ్రులందరూ తెలియజేస్తూ, గతంలో అనేక కారణాల వల్ల ప్రభుత్వ పాఠశాలలు వెనుకబడి ఉన్నాయి. కానీ ఒక సంకల్పంతో, ఒక పట్టుదలతో ఈ రోజు మనందరం పనిచేస్తున్నాం. ఒక విద్యాశాఖ మంత్రిగా నా దగ్గర నుంచి ఉపాధ్యాయుల దగ్గర వరకు అందరూ నేను ఏ కార్యక్రమం ఇచ్చినా స్వీకరిస్తున్నారు, పనిచేస్తున్నారు. మన పిల్లలకి మెరుగైన భవిష్యత్తు అందజేయడానికి ఆర్మిసలు కష్టపడుతున్నారని ఈ సభాముఖం మీ అందరూ తెలుపుకుంటూ, నిజంగానే గౌరవ మంత్రివర్యుల్ని నారాయణ గారిని సభాముఖంగా నేను అభినందిస్తున్నా. నిజంగా ఆశ్చర్యపోయే విధంగా మీరు ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దారు. ఇదే విధంగా 175 నియోజకవర్గాలు, 175 లీప్ పాఠశాలలు ఏర్పాటు చేయాల లక్ష్యంతో మీ ప్రభుత్వం ఉంది. రాబోయే 5 సంవత్సరాలు ఈ స్థాయిలో కనీసం ఒక్క పాఠశాల ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. నేను ఇప్పుడు చెప్పేది తిరిగి మీరు రిపీట్ చేయాలి. జై హింద్, జై హింద్, జై హింద్, జై హింద్, జై హింద్. అందరికీ నమస్కారం.